Praise the lord. ప్రభువు నామమును బట్టి ఈ కార్యక్రమాన్ని చూస్తున్న మీకు మా ఇంటిలో జరుగుతున్న శుభకార్యానికి రమ్మని మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. గడిచిన మూడు నెలల క్రితం మాకున్న నలుగురు కుమారులలో పెద్దవాడైన దైవజనుడు ప్రభుకిరణయ్య గారి పెళ్లికి మీలో చాలామంది వచ్చారు. వచ్చిన ప్రతి వారికి ప్రభు పేరట శుభములు తెలియజేస్తున్నాను, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు మా రెండవ కుమారుడైన దైవజనుడు పాల్ బోయాజ్ గారి యొక్క వివాహం జరుగుతోంది. మీరు తప్పకుండా రండి అని మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. మీలో చాలామందికి ఆ దైవజనుడు తెలుసు, ప్రతిరోజు టీవీలో వాక్యం వింటూ ఉంటారు. ఈ దైవజనుడి యొక్క వివాహం కాకినాడ పట్టణానికి చెందిన డాక్టర్ డల్సీ ఉషస్సు అనేటువంటి స్త్రీతో ఈ నెల ఇరవై ఐదవ తేదీ మంగళవారం ఉదయం పది గంటలకి కృష్ణా జిల్లా గుడివాడ పట్టణంలోని కే కన్వెన్షన్ హాల్, అంటే మాజీ ఎమ్మెల్యే కొడాలి నాని గారి కళ్యాణ మండపంలో దేవుని మహిమలో జరుగుతోంది. ఈ వివాహమునకు మీరంతా తప్పకుండా రండి అని ప్రభు పేరట మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నా ప్రియమైన దేవుని పిల్లలారా, మీలో చాలామంది అయ్యగారు మాకు కార్డు ఇవ్వలేదు, మాకు చెప్పలేదు, మాకు ఫోన్ చేయలేదు అనుకునే వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే గతంలో అన్నారు కాబట్టి చెప్తున్నా. దయచేసి కార్డు కన్నా విలువైంది, ఎందుకంటే మీరు మమ్మల్ని ప్రేమిస్తున్నారు, ఈ సేవను ఎంతగానో ప్రోత్సహిస్తూ ఉన్నారు. మీకు మాకు చాలా బంధం ఉంది. కానీ నాకున్న పరిచర్య బాధ్యతల వలన ప్రతి వారిని కలుసుకొని కార్డు ఇచ్చే అంత టైం లేదు. దయచేసి పెద్ద మనసుతో అర్థం చేసుకోండి. కార్డు కన్నా కూడా విలువైనది నేను మీతో చెప్పే ఈ మాట. కాబట్టి దైవజనుడు బోయాజయ్య గారి యొక్క వివాహానికి మీరు ఎంత దూరమైనా, ఎంత ఇబ్బంది అనుకున్నా ప్రేమను పంచే ప్రతి వాళ్ళు రమ్మని మనస్ఫూర్తిగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నానండి. అయ్యగారు మాకు తెలియదు కదా, అయ్యగారితో మాకు పెద్ద పరిచయం లేదు కదా అని అనుకుంటారేమో, అలా అనుకోవద్దు. మీరు రావడమే మాకు గొప్ప సంతోషం, మీరు రావడమే మాకు గొప్ప ఆనందం. ఈ నెల ఇరవై ఐదవ తేదీ మంగళవారం నాడు దైవజనుడు బోయాజయ్య గారి యొక్క వివాహంలో మీరు రావాలని, మిమ్మల్ని నేను చూడాలని, మనందరం కలిసి దేవుణ్ణి కనపరచాలని, ఆ వివాహ కార్యక్రమములో దేవుడే ఉండి జరిపించుచూ ఉండగా ఆ దేవుని ఆశీర్వాదాలు మీరు మీ కుటుంబాలు సమృద్ధిగా పొందాలని మనసారా కోరుకుంటూ ఈ వివాహమునకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. రండి, ప్రభు యొక్క కృపలో సంతోషిద్దాం. God bless you, God bless you all.